Welcome to my channel. నేను ముందు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని పసుపు వేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ కలర్ ఈ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకున్నాక తీసేసుకోవాలి. పచ్చిమిర్చి ములక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మూత తీసుకొని కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు, స్పూన్ కారం, రెండు స్పూన్లకి బెల్లం, చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. వాటర్ కూడా పోసుకోవాలి. కొద్దిగా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో వడియాలు కూడా వేసేసుకోవాలి. గుడ్లు వేసేసుకోవాలి.
వడియాల పులుసు రెడీ అయిపోయింది. కోడిగుడ్డు వడియాలు ములక్కాయ పులుసు రెడీ అయిపోయింది.